Two nine. నీది standing sleep standing sleep standing line.
Super అన్న.
బుద్ధిమంతున్నా అవుతున్నా,
అవుతున్నావా? ఎప్పటి నుంచి అవుతున్నావా?
పెద్దోడు అవుతున్నా, కొంచెం కొంచెం పెరుగుతున్నా.
పెద్దవాడివి? ఎంత పెద్దగా ఎంత పెద్దగా అయినావు?
ఇంత తోడి హై హైదరాబాద్ అంతా
హైదరాబాద్ అంతా పెద్దనమైనా?
కొంచెం కొంచెం. కానీ ఇంకా అప్పుడప్పుడు అప్పుడప్పుడు బండి స్కూల్ బండి ఉంటుందిగా, వాడు వచ్చి ఇంకా పెద్ద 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 అవుతుండు.
ఇవాళ వస్తుందా?
వస్తుంది. నేను కూడా నేను కూడా చెప్తాను నిజమే. పెద్ద పెద్ద అయినాక చంపియన్ అవుతా.
చాంపియన్.
ఇగో ఇగో రన్నింగ్ రేస్లో నేనే నేనే ఫాస్ట్ ఉరుకుతా.
క్రికెట్ ఎక్కడ పోయింది? క్రికెట్
క్రికెట్ క్రికెట్ చెప్పిసిన.
అయిపోయిందా? నెక్స్ట్ రన్నింగ్ రేసా?
నెక్స్ట్ రన్నింగ్ రైట్లా నే నేనే ముందు ఉరుకుతా. కార్ కార్లో నేనే స్పీడ్ వెళ్తా.
కార్లా?
కార్ నేనే స్పీడ్ వెళ్తా. బైక్ కూడా నేనే దుమ్ము లేపుతా.
అయ్యో,
బుల్లెట్ బండి కూడా నేనే బైక్ దుమ్ము లేపుతా.
దుమ్ములే.
అవన్నీ అవన్నీ నాకే మట్టం, నీకు కూడా మట్టమే.
మటమేనా? మట్టం.
ఇక ఈ ఇగో ఆరు మట్టం, ఈ ఇల్లు మట్టం, చదపల్లి కూడా మట్టం, అన్నీ మట్టమే. ఆ రెండు ఆ రెండు ఇల్లు మనవే. మన సొంత మన సొంతూరు మన చక్రపురం. ఆ రెండు ఇల్లు మనకే.
ఏ రెండు ఇల్లు?
అమ్మ అమ్మ నేను, అమ్మ నువ్వు, నేను అక్క. చోదపల్లి మన సొంతూరు, ఇది మన చక్రపురం. ఆ రెండు ఇల్లు మనకే. నేను చెప్పే నిజమే. పెద్ద అయినాక చంపానట,
నిజమే. కా ఏం చాంపియన్ ఏమవుతావు?
జిగ్గులాగా పెద్ద అవుతా.
మళ్ళీ జిగ్గు దగ్గర పోయినావా? ఏంటాడు జిగ్గు?
శ్రీసార్ కలర్ శ్రీసార్ కలర్ పెద్ద అయ్యి కళ్ళు ఎర్రగా అయ్యి బనానా తిని పెద్ద అయిపోయి అన్నీ.
చికెన్ షార్క్.
అప్పుడు బండి నాలుగు త్రీ ఫిష్లు పెట్టి లాక్ చేసి అటు చేస్తాడు. అప్పుడు జిగ్గు ఫిష్ని డౌన్ అనుకొని తీస్తాడు. తీస్తే మామూలుగా అయిపోతాడు. నేను కూడా అంత హైట్ అయ్యి మామూలుగా అయిపోతా. నేను చెప్పింది మట్టమే, నేను చెప్పింది నిజమే మట్టం.
మటమే నిజం. నువ్వు నిజమే చెప్తావు, అబద్ధం ఏం చెప్పవు.
అప్పుడు సంగీతం అంతా గుద్దుకొని ఏడుస్తుంది. అప్పుడు హోంవర్క్ కూడా నేను కూడా హోంవర్క్ దెబ్బ దెబ్బ రాసేస్తా.
నువ్వా మస్తు ఫాస్ట్ రాస్తావు నాన్న.
అమ్మే అమ్మేమో బుద్ధి లెక్క ఫోటోస్ దించుతుంది, అక్కేమో మంచిగా హోంవర్క్ చేసుకుంటుంది. ఒక్క హోంవర్క్ కూడా అయిపోద్దు, అది కూడా దెబ్బ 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 అయిపోతాయి, కటకటగా అయిపోతాయి.
మరి నేను
నువ్వు కూడా నువ్వేమో బుద్ధి లెక్క బట్టలకు, నువ్వేమో మంచోడు లెక్కలు బట్టలు కోతున్నా. ఈడ బట్ట ఆ పీక మిషన్ ఉంది, ఆడ కూడా పీక మిషన్ ఉంది.
పీకే మిషన్, పీకే మిషన్ కాదు.
బట్టలు కుట్టే మిషన్, ఏ బట్టలు కుట్టే మిషన్, ఇంకా బట్టలు కుట్టే షాప్కి బట్టల మిషన్.
ఉమ్, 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 ఉమ్.
అంతే. నేను చెప్పే నేను చెప్పే మొత్తమే.
మట్ట అయిపోయిందా?
నేను మాట్లాడి మాట్లాడి నా గొంతు మంచి అయింది, సాప్ అయింది.
ఉమ్. అయిపోయిందా? నువ్వు నారదమ్మునైతే నువ్వు అవుతా అంటున్నావు. సరాయించుకో జరా అను. ఉమ్. సాపైందా? ఇంకేమైనా ఉన్నాయా? ఏం లేవా? ఖతమా? జోజుందా మీగా?
గుడ్ నైటా?
Good night. Light off.
హ్మ్.